నారాయణ.
ఆహా, నారదమునీంద్రులా, నమో నమః.
ఓహో, గంధర్వరాజ శిఖామణులు గయనామధేయులా? అవును, కాని ఏకదాటిగా పైలోకాలకే ప్రయాణిస్తున్నట్టున్నారు. ఎక్కడికి, ఏమి పని?
ఏదో చిరకాల వాంఛ, స్వల్ప వరార్థినై తమ జనకులు బ్రహ్మదేవుని దర్శించడానికి వెళ్తున్నాను.
దివ్యంగా ఉన్నది. కానీ అఖిలైశ్వర్యములతో తులతూగే గంధర్వరాజులు మీకు వరములు కావలసి వచ్చినా?
అవును మునీంద్ర, జన్మ ఎత్తినందుకు మన కీర్తి శాశ్వతము కావాలి.
నారాయణ, అస్తు అస్తు.
కాని మునీంద్ర, మీరు భూలోకానికి వెళ్తున్నట్టున్నారు.
మరేం చేయమంటారు? పైలోకాలలో మన కాలక్షేపానికి ఇప్పుడు కరువు వచ్చింది. అంతా నిస్సారంగా ఉన్నది. రసోవైసహ అని రసాధిదేవులు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణులై సకుటుంబంగా భూలోకంలోనే నివసిస్తున్నారు. వారి లీలలతో ఆ లోకం ఇప్పుడు నవరసభరితమై ఉన్నది.
అయిన మునీంద్ర, ఆ శ్రీకృష్ణ లీలలు నాకు చూడవలననే ఉన్నది. బ్రహ్మవర ప్రసాదినై తిరుగు ప్రయాణంలో అటే వత్తును.
నారాయణ.
ఇక్కడ నువ్వేం చేస్తున్నా?
నేనెవరో తెలిసే అడుగుతున్నావా?
అయ్యో, తెలుసును కాబట్టేనమ్మా. నీవు సత్యభామాదేవి గారి చెలికెత్తెవు. ఇది రుక్మిణీదేవి గారి మందిరం. ఇక్కడ నీకేం పని అని.
మరి నీవు సుభద్రమ్మ గారు చెలికెత్తేవి, నీకు ఇక్కడ ఏం పని అని.
అనా, రుక్మిణీదేవి గారు మా సుభద్రమ్మ గారికి జడ వేస్తున్నారు, పువ్వులు తీసుకెడుతున్నాను. నువ్వు వచ్చిన పని నాకు తెలుసును గాని వెళ్ళమ్మా, వెళ్ళు.
చెప్పావుగా, వెళ్తాలేమ్మా.
అబ్బా, ఏమిటి వదినా?
బిగి చూస్తున్నానమ్మా మరదల. రా చంద్రిక, పెళ్లి దండలు తెచ్చినట్టే తెచ్చావు, మంచి చెలికత్తెవే.
చూడండి వదినా.
మీ వదిన మంచి మాటనే జ్ఞాపకం చేసింది సుభద్ర. రుక్మిల్లి పెళ్లి విషయం మేము పట్టించుకోవటం లేదనే గాని ఆరాటం. మన సుభద్రకు వరుణ్ణి ఎప్పుడో నిర్ణయించారు.
మరి ఇంతకాలం చెప్పకుండానే ఊరుకున్నారా? ఇప్పుడైనా చెప్పండి.
మన సుభద్ర ఇష్టపడితేనే నేను చెప్పేది.
ఈ అన్నగారి మనసులో మాట ఈ చెల్లికే తెలుసన్నమాట. అడుగుతున్నారుగా, ఇంకా సిగ్గెందుకు, చెప్పమ్మా.
నేనేం చెప్పను.
అమ్మగారు, నారదమునిందులు విజయం చేస్తున్నారు.
నారాయణ
నారద మునీంద్ర వందనం.
నారాయణ. సౌభాగ్యవతి కళ్యాణమస్తు.
సమయోచితంగానే దీవించారు, దయచేయండి. మా సుభద్ర కళ్యాణ విషయమే ముచ్చటిస్తున్నాం.
ఆహా, అయితే సమయానికే వచ్చాను. మీకు బావగారయ్యే భాగ్యశాలి ఎవరో సెలవిస్తే వింటాను.
ఎవరేమిటి? అతడు నా బహిప్రాణం. శరీరాలు వేరైనా మనస్సులు ఒక్కటే, మమకారాలు ఒకటే. వీర పరాక్రమ శౌర్య సాహసాది శక్తులలో కాని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఆది దీక్ష దక్షతలో కాని సాటి అయినా పోటీ అయినా మాకు మేమే.
నారాయణ, మీ తత్వోపదేశంతో నరనారాయణుల దివ్య దర్శనమైనది. పరాక్రమోపార్జునుడైన అర్జునుడే సౌభాగ్యవతి సుభద్రా కన్యకు తగినవరుడు. ఈ సంబంధం దివ్యంగా ఉన్నది.
ఏం మరదలా, నీ మనసులోని మాటేగా?
శ్రీకృష్ణ, అర్జునుడు ఇప్పుడు భూప్రదక్షిణం చేస్తున్నాడు కదూ. ఎక్కడున్నా వెంటనే పిలిపించి వివాహం జరిపించేసేయండి. శుభస్య శీఘ్రం.
ఆ సరి మునీంద్ర, అడుగవచ్చునా? ఇప్పుడు తమ దర్శనంతో మమ్మల్ని ఎందుకు ధన్యుల్ని చేశారు? మరి ఊరకరారు మహాత్ములు.
కృష్ణ కృష్ణ, నేను కలహప్రియుణ్ణనే శంకతో చమత్కార బాణం విసిరారు గాని నాలోని భక్తి తాత్పర్యాన్ని గ్రహించండి. ఇదిగో,
ఆహా, పారిజాత పుష్పము.
పారిజాతమా?
మీకింత ప్రియమైందని అనుకుంటాను. నందనవనంలో ఈ పుష్పాన్ని చూసి చూడగానే వెంటనే దీనిని శ్రీకృష్ణుల వారికే సమర్పించాలి అని బుద్ధి పుట్టింది. ఇప్పటికైనా నా చిత్తశుద్ధిని చిత్తగిస్తారా?
నారద మునీంద్ర, ఈ పుష్పాన్ని లోకమాతలు నిత్యము ధరిస్తారు కదూ?
అవును రుక్మిణీదేవి, ఈ పుష్పము నిత్య శుభప్రదము, నిత్య పరిమళము, నిత్య వికాసము, నిరంతర పరాగభరితము, జగదేక మనోహరము.
అంతేకాదు మునీంద్ర, ఈ పుష్పమహిమ ప్రియురాలి స్నేహం వలె వేసంగిలో చల్లదనం, చలికాలంలో వెచ్చదనం కలిగిస్తూ ఎల్లవేళలా ప్రసన్న వసంతకాల సుఖ సౌభాగ్యాల్ని అందిస్తుంది.
ఆహా, తమకు తెలియనిదేమున్నది శ్రీకృష్ణ. ఇటువంటి దివ్య పుష్పాన్ని తమ వంటి దివ్య పురుషులు కులము శీలము కూరిమీగల ప్రియురాలికే ఇచ్చుకుంటారు. దివ్యంగా ఉంటుంది.
మహర్షులు దివ్య దృష్టి కలవారు.
ఆహా రుక్మిణీదేవి, ఈ పారిజాత ధారణ మహిమ వల్ల మీరు లోకారాధ్యులవుతారు.
మరి నేను?
తమర సత్యభామా విధేయులన్న నిందపోయి రుక్మిణీ విధేయులన్న కీర్తి గడిస్తారు.
ఆహా, అతిగా వర్ణించకండి మునీంద్ర, గోడలకు చెవులుండును.
భయం లేదు శ్రీకృష్ణ, అసలు పరమార్థం వినండి. లోకబాంధవులైన మీరు తన సొత్తేనని నిక్కుతూ నీలుగుతూ విర్రవీగే సత్యభామాదేవికి మీలోని అసలు తత్వం తెలిసొస్తుంది.
పోనీగాని నళిని, నువ్వు నిజంగా చెప్పు, నా ప్రాణేశ్వరునికి అందరిలోనూ నేనంటేనే ఇంత అనురాగం, ఇంత అభిమానం ఎందుచేతనంటావు?
ఎందుచేతనంటే ఎవ్వరిలోనూ లేని ఎన్నో విశేషాలు చేత.
అంటే
కులము చేత, గుణము చేత, సౌందర్యాతిశయము చేత, అన్నిటినీ మించి మీ
చాలించవే నీ ముఖస్థుతి.
ఉన్నమాటంటే అలా కోపడతారేమ్మా?
అయితే మళ్ళీ చెప్పు.
కులము చేత, గుణము చేత, సౌందర్యాతిశయము చేత.
అమ్మా సత్యాదేవి, సత్యాదేవి!
మల్లిక ఏరి? ఓ, నటన సూత్రధారులు కదూ.
దేవి, మీ ఉత్సాహం చూస్తే జాలేస్తోంది. ఆ రుక్మిణీదేవి మందిరంలో జరిగింది చెప్పడానికి నాకు నోరు ఆడటం లేదు.
మల్లిక, నా మనసు ఆగటం లేదు. ఆ వర్ణనలు చాలించి సూటిగా చెప్పు.
అదేనమ్మా, ఆ నారదుల వారు ఊరికే రాకూడదు. స్వర్గం నుంచి పారిజాత పుష్పం తీసుకొచ్చి దాని మహిమలన్నీ వర్ణించి శ్రీకృష్ణుల వారికి ఇచ్చి ఊరుకోవచ్చునా? మీ ప్రాణాధికులు ఎవరో వారికి ఇచ్చుకోవాల్సిందని సెలవిచ్చారు.
ఈ మాత్రానికైనా ఇన్ని దీర్ఘాలు? ఏది పారిజాతం ఎక్కడ దాచావే?
ఆ పుష్పాన్ని వారు రుక్మిణీదేవికి సమర్పించారమ్మా.
రుక్మిణిక?
ఆ ఆ పుష్పాలంకారంతో ఆహాహాహా, ఇంకా ఆవిడ కులుకు చెప్పాలి.
మల్లిక, విన్నది చాలు, ఇక నోరు మూసుకొని పో. ఏం నిలబడతావు? ఇంకా చెప్పవలసిన అప్రియాలు ఏమైనా ఉన్నాయా?
నేను చెప్పలేనమ్మా నారదుని మాటలు. ఆ పుష్ప మహిమతో శ్రీకృష్ణుల వారు రుక్మిణీదేవి గీచిన గేటు దాటరట. ఇక శ్రీకృష్ణుల వారికి సత్యభామా విధేయులనే చెడు కీర్తి పోయి రుక్మిణీదేవి విధేయులనే మంచి కీర్తి వస్తుందట.
మల్లిక, అసలు నా మాట ఎందుకు రావాల్సి వచ్చింది అక్కడ?
ఎందుకంటే శ్రీకృష్ణుడు నా సొత్తే అని మీరు నిక్కుతూ నీలుగుతూ విర్ర వీగుతున్నారట. మీకు తగిన శాస్తి కావాల్సిందేనట.
మల్లిక, మల్లిక, ఆ జగడాల మారి నారదుడు ఏమైనా వదులుతాడు, కానీ నా ప్రాణేశ్వరుడు అనుకున్న శ్రీకృష్ణుడు విని ఊరుకున్నారా? ఇంకా ముని తప్పులేదు, రుక్మిణి తప్పులేదు. ఇదంతా కపట గోపాలుడు చేసిన పని.
మల్లిక, వారు వస్తున్నారు, ఎవ్వరూ పలకరించకండి.
మరి వారే పలకరిస్తేను?
నోరు మూసుకోమన్నాను.
ఏమిటిది? మందిరమంతా సందడి లేకుండా ఉంది. వీణలు మోగటం లేదు, గానం సాగటం లేదు. ఓహో, ఏం మందరా, అక్కడి సమాచారం ఇక్కడికి మోసావన్నమాట. ఏం మాట్లాడమే?
నోరు మూసుకోమన్నారండి.
మంచిది.
కదికేది రాగి సద్ది,
వెతికితే తెలివి కొద్ది.
సోదికి రాదు ఉన్న బుద్ధి,
బిరుదు మాత్రం మంచి బుద్ధి.
అబ్బా, ఎట్టాగే మీతో చచ్చేది. ఎగతాళి చేసేసి కడాకి మంచి బుద్ధి అంటారు, కోపమేమో చప్పడిపోద్ది.
అదే మంచి బుద్ధి.
హా గోపాలకృష్ణ దయచేస్తున్నారు భలే.
ఓయ్ మంచి బుద్ధి, చెప్పకుండా పెడుతున్నావు. ఎవరు పిలుచుకురమ్మన్నారు?
ఆ వచ్చింది బుద్ధి వచ్చింది. అన్నయ్య గారు, నారదయ్య గారు, సుభద్రమ్మ గారు పెళ్లి ముచ్చట్లు ఆడుతున్నారు. తమ్ముడు గారిని తోలుకు రమ్మన్నారు.
ఓహో, నారద మునీంద్రులా ఇక్కడ. నమో నమః.
నారాయణ నమో నమః.
కూర్చో గోపాలకృష్ణ.
చూశావా గోపాలకృష్ణ, మన బాధ్యతలు మనకే తెలియవన్నట్లు మీ వదిన తొందర పెడుతుంది. కానీ సుభద్రకు వరుణ్ణి ఎప్పుడో నిర్ణయించాను.
ఆహా, మీ అంతటి వారికి బావమరిది కానోచుకున్న అదృష్టవంతుడు ఎవరో విన కుతూహలంగా ఉన్నది.
ఎవరో కాదు, మా దుర్యోధనుడే.
ఆహాహాహా, కౌరవకుల నందనవన పారిజాతం. మీ ఆలోచన దివ్యంగా ఉంది.
నారద మునీంద్ర, మీరు త్రికాల వేదులు కదూ, ఎక్కడ ఏం చెప్పినా దివ్యంగానే ఉంటుంది.
నారాయణ నారాయణ. పరిస్థితులు
నిన్ననే ధృతరాష్ట్రుల వారి దగ్గర నుంచి వార్త వచ్చింది.
అన్నగారు, అయితే పిల్లని అడుగుతూ వారి దగ్గర నుంచి కబురు వచ్చిందన్నమాట. మంచిది.
కాదు గోపాలకృష్ణ, ఆ దుర్యోధనుని భక్తి చూడు. ఇంతవరకు నేర్చింది చాలక నా శిక్షణలో గదాయుద్ధమున పరిపూర్ణుడు కావాలని ఉవ్విళ్ళూరుతున్నాయట. ఇంతకంటే యోగ్యత ఏం కావాలి? మన సుభద్రకు దుర్యోధనుడే తగిన వరుడు. ఏమంటారు నారద మునీంద్రుడు?
అవును, అది నిజమే.
మరి వాళ్ళు అడిగే వరకు ఆగడం ఎందుకు?
ఎందుకు?
ముందే నేను వార్త పంపుతాను.
ఏమండి, వాళ్ళు అడగందే మనకెందుకు తొందర? ఏమీ ఆలోచించకుండా.
అదేమిటి రేవతి, ఇంకెవరితో ఆలోచించాలి?
అది కాదండి, మరీ తెలియని పిల్లగాదుగా. వరుణి విషయంలో సుభద్ర ఆలోచన ఏమిటో.
నువ్వనేది ఏమిటి రేవతి? నా చెల్లెలికి స్వయంగా వరుణు చూచుకోవలసిన గతేం పట్టింది? బాధ్యతంతా వహించి పెద్దవాణ్ణి నేనున్నాను.
చిన్ననాటి నుంచి సుభద్ర అర్జునునే వరించింది. ఆహా, బాంధవ్యం చూసుకున్నా మనకు దుర్యోధనుడెంతో అర్జునుడు అంతే.
అది నిజమేనమ్మా.
నారద మునీంద్ర, మీరు మునీశ్వరులు, బ్రహ్మచారులు, మీరు ఊరుకోండి.
నారాయణ.
గోపాలకృష్ణ, నీకు తెలుసుగా ఆడవాళ్ల గొడవ ఇలాగే ఉంటుంది. సుభద్ర అర్జునుని కోరడం ఏమిటి, రేవతి ఆ మాట చెప్పడం ఏమిటి? వివాహం అంటే వెయ్యేళ్ల పంట. అటువంటి ముఖ్య విషయాలలో ముందు చూపు ఉండాలి.
అవునవును,
భావి జీవితంలో వరుని అంతస్తులు ఎలా ఉంటాయో చూడాలి.
అది నిజమే బలరామదేవ.
అది చెబుతున్నాను వినండి. దుర్యోధనుడికి అర్జునుడికి హస్తిమశకాంతర భేదమున్నది. పరాక్రమంలోనంటారా, అర్జునుడి శక్తి నాకు తెలుసు. గదాయుద్ధంలో దుర్యోధనుని ముందు ఒక్క నిమిషము నిలవలేడు. ఇక రాజ్యార్హత విషయంలోనంటారా, అర్జునుడు ధర్మరాజుకు తమ్ముడు, ఈ జన్మలో రాజు కాలేడు. దుర్యోధనుడు కౌరవాగ్రజుడు, నేడు రారాజు, రేపు సర్వమహీమండలాన్ని శాసించగల అర్హత యోగ్యత కలిగినవాడు. ఇంకా వినయ విధేయతల్లోనంటారా, దుర్యోధనుడు ముందు అర్జునుడు ఎంత?
శ్రీకృష్ణుల వారేదో పరధ్యానములో ఉన్నట్లున్నది.
<laughs> కాదులేండి, మా గోపాలకృష్ణుడు ఎప్పుడూ నా మాటకు మౌనమే వహిస్తాడు.
ఓహో
సరే, ఇన్ని విధాలు ఆలోచించిన తర్వాత ఇంకా ఆలస్యం ఎందుకు? ముహూర్తం మాట తరువాత. మా సుభద్రను మీ దుర్యోధనునికివ్వ నిశ్చయించినామని ధృతరాష్ట్రుల వారికి వార్త పంపుతాను.
ఓహో, దివ్యంగా ఉన్నది. నారాయణ. శ్రీకృష్ణ.
సుభద్ర, నీవు మరీ చిన్నపిల్లవైపోతున్నావు. నాకేం బాగలేదు. ఇంత అధైర్యపడితే ఎలా? మేమింతమంది ఉంటే.
ఎవరున్నారేమిటి? నన్నందరూ విడిచిపెట్టేశారు.
సరే, అందరూ అంటే మీ చెల్లికి మీరేగా, సముదాయించండి.
సుభద్ర, సుభద్ర, అర్జునుడికి నీకు కళ్యాణం జరిపించే భారం నాది. ఇంతవరకు నీవు వీర సోదరివి మాత్రమే. రేపు వీర పత్నివని, ఆ తరువాత వీర మాతవని కీర్తిగాంచగలవు. నా మాట నమ్ము.